Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు పొరలు పొరలుగా మెత్తగా ఉదయం చేసిన సాయంత్రం వరకు మెత్తగా సాఫ్ట్గా ఉండే చపాతీలు, మనం ఎక్కడికన్నా టూర్కి వెళ్ళినప్పుడు చపాతీలు 2 డేస్ అయినా మెత్తగా ఉండేటట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం నేను ఒక అర కేజీ పిండి తీసుకున్నాయి. కొంచెం కొంచెం ఒకేసారి మొత్తం పోయకూడదండి వాటరు, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మనం మెత్తగా పిండిని బాగా మెత్తగా అనుకోవాలండి. చూసారు కదా, నేను కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇలా బాగా తడుముకోవాలండి పిండిని. మనం ఇలా ఎంత మెత్తగా కలుపుకుంటే చపాతీలు అంత సాఫ్ట్గా ఉదయం చేసుకున్న సాయంత్రానికి కూడా అలానే ఉంటాయండి. చూసారు కదా, మనం మర్దనా చేసుకునే దాన్ని బట్టి పిండి కానీ చపాతీ కానీ ఉంటుందండి. బాగా ఒక 10 నిమిషాలు అలా చేసుకొని ఒక 30 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, నేను 30 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. పిండి అంతా బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీ బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. మనం ఎక్కడికన్నా టూర్ వెళ్తాం కదండి, 2 డేస్ తిరుపతి అట్లా వెళ్ళినప్పుడు కూడా మనం చపాతీ ఇలా గినక చేసుకుంటే 2 డేస్ వరకు కూడా చపాతీ పొరలు పొరలుగా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, పీట మీద కొంచెం పిండి చల్లుకొని మనం మామూలుగా చపాతీ చేస్తాం కదా, అలా చేసుకొని పైన ఇప్పుడు రౌండ్ చపాతీ చేసిన తర్వాత పైన కొంచెం ఆయిల్ రాసుకోవాలి. కొంచెమే ఆయిల్ పడుతుందండి. ఇలా చూసారు కదా, నేను మధ్యలోకి ఫోల్డ్ చేస్తున్నాను. మళ్ళీ ట్రయాంగిల్ లాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ రాసుకొని ఇప్పుడు మనం చపాతీ కర్రతో దీన్ని ట్రయాంగిల్ షేప్లో మనం రుద్దుకోవాలండి. చూసారు కదా, ఇలా రుద్దుకుంటే సరిపోతుంది. ఇంకొక మెథడ్ కూడా ఉందండి. ఇట్లా ట్రయాంగిల్ కాకుండా స్క్వేర్ షేప్లో మనకు భోజనాల్లో వడ్డిస్తారు కదండి స్క్వేర్ షేపు, అలా కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అలా చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇందాకట్లాగా రౌండ్గా కొంచెం పిండి చల్లుకొని మనం చపాతీ ముద్దని ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం అటువైపులా ఇటువైపులా ఫోల్డ్ చేసుకోవాలండి. మధ్యలోకి రెండు వైపులా ఫోల్డ్ చేసుకొని కొంచెం ఆయిల్ మళ్ళీ రాసుకొని మధ్యలోకి ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకోవటం వల్ల స్క్వేర్ షేప్లో వచ్చిద్దండి. ఇందాక మనం ట్రయాంగిల్ షేప్లో చేసాం కదా, ఇట్లా స్క్వేర్ షేప్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా మనకి సాఫ్ట్గా పొరలు పొరలుగా వచ్చిద్దండి. నేను ఎప్పుడు చేసినా చపాతీ ఇలానే చేస్తానండి. చూసారు కదా, ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పానం బాగా వేడైన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఇది ఆప్షన్ మాత్రమేనండి, ఆయిల్ లేకపోయినా పర్వాలేదండి. ఎందుకంటే మనం ఆయిల్ 2 టేబుల్ స్పూన్ వరకు పిండిలో వేసాం కదా. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకోవడం వల్ల బాగా చపాతీ పొంగుతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ ఎంత పైకి పొంగుతుందో. ఇలా పొంగటం వల్ల పొరలు పొరలుగా వచ్చి చపాతీ సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా గినక చపాతీలు తినటం అలవాటైతే మనం వేరే చపాతీలు అస్సలు తినలేమండి. చూసారు కదా, ఇలా రెండు వైపులా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం కాల్చుకుంటూ ఉండాలి. మరీ మాడిపోకుండా చూసుకోవాలండి. దగ్గరే ఉండి మనం ఇలా పొరలు పొరలుగా కాల్చుకుంటూ ఉండాలి, టర్న్ చేసుకుంటూ. ఇది బాగా ఇలా కాలితే సరిపోతుందండి. చూసారు కదా, లోపల కలర్ పొరలు పొరలుగా వచ్చింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్క్వేర్ షేప్లో అది కూడా చూపిస్తున్నాను. అది కూడా చాలా పొంగిద్దండి, పొరలుగా వచ్చిద్ది. చూసారు కదా, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఇలా రెండు వైపులా మనం టర్న్ చేసుకుంటూ ఉండాలి. దగ్గరే ఉండి కాల్చుకోవాలండి. అన్నీ ఒకేసారి చేసేసుకొని పేపర్ మీద వేసుకొని ఇలా మనం కాల్చుకోవచ్చు ఒకేసారి. చూసారు కదా, చపాతీలు ఉదయం చేసుకున్న సాయంత్రం వరకు కూడా ఇలానే ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీంట్లోకి ఆలూ కర్రీ కానీ మసాలా కర్రీ ఏదైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.